పట్టణంలో ఆట‌స్థ‌లం లేదు కానీ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తుండడం హాస్యాస్పదమని సీఐటీయూ నాయకులు డేవిడ్ రాజు అన్నారు. ఆ కార్యక్రమాన్ని ప్రారంభించే అర్హత మీకుందా అని ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డిని ఆయన సూటిగా ప్రశ్నించారు. పట్టణంలో పెద్ద ఎత్తున ఆక్రమణలు, అక్రమ కట్టడాలు జరుగుతుంటే పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. ఎమ్మెల్యే నిర్లక్ష్యం కారణంగానే ప్రభుత్వ ఆస్తులన్నింటినీ ఆక్రమణకు గురవుతున్నాయని ఆరోపించారు. ఇప్పటికైనా ఎమ్మెల్యే స్పందించి నియోజకవర్గం అభివృద్ధిపై దృష్టి సారించాలని హితవు పలికారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని సిపిఎం కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
ఆత్మకూరు పట్టణం ప్రభుత్వ ఆస్తులు లేక మున్సిపాలిటీ ఆస్తులు అన్యాక్రాంతం అవుతున్నాయి. దీనికి కారణం ఎమ్మెల్యే గారి మెత్తని వైఖరి. ఎమ్మెల్యే గారు మేము సిపిఎం పార్టీగా నేరుగా అడుగుతున్నాం, అయ్యా ఆత్మకూరికి వస్తున్నారు, పోతున్నారు, రోడ్డు పక్కన వేల మంది తిరుగుతూ ఉండేటువంటి స్థలాల్లో కూడా ఆక్రమణ జరుగుతూ ఉంటే మీ ఉదార స్వభావంతో అవి కాలువలు కూడిపోతూ ఉంటే ఈ ఆత్మకూరు పట్టణం ఏమైపోతుందో అని ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఈ ఆందోళన ఉద్యమ రూపానికి పోకముందే మీరు స్పందించి అక్రమ కట్టడాలని మీరు ఆపకపోతే మేము సిపిఎం పార్టీ టౌన్ కమిటీగా ప్రజాందోళన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. దాన్ని ఎదుర్కోవడానికి మీరు సిద్ధంగా ఉండాలని చెప్పి నేను మనం చేస్తున్నాం. నిన్నటికి నిన్న వచ్చారు ఆత్మకూరికి. ఆడుదాం ఆంధ్ర అనేటువంటి ప్రోగ్రాంను మీరు ఓపెన్ చేసి పోయారు. ఆత్మకూరు పట్టణంలో ఆడుకునడానికి ఒక ఆట స్థలం లేకుండా ఆడుదాం ఆంధ్ర అనేటువంటి ఓపెనింగ్ కార్యక్రమాన్ని చేయడానికి మీకు అర్హత ఉందా అని చెప్పి మేము సిపిఎం పార్టీగా అడుగుతున్నాం. మీరు ఆలోచించండి. ఆత్మకూరు పట్టణంలో గ్రౌండ్ ఒకటి స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కింద రామనారాయణ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు లేక మంత్రిగా ఉన్నప్పుడు శాంక్షన్ అయ్యి ఉంది. కొంత పనులు జరుగున్నాయి. 10 సంవత్సరాల నుండి మీ కుటుంబమే ఆత్మకూరు నియోజకవర్గాన్ని పాలిస్తూ ఉంది. మీరు ఆ గ్రౌండ్ జోలికి పోకుండా, దాన్ని అభివృద్ధి చెందనీయకుండా, అది ఆత్మకూరు పట్టణ ప్రజలకి అంకితం చేయకుండా ఆడుదాం ఆంధ్రాని మీరు రిబ్బన్ కట్ చేసిపోతే మేము ఎక్కడ ఆడాలని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నాం. ఆత్మకూరు పట్టణ ప్రజల తరఫున మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. ఈ ఆక్రమణలకి ప్రోత్సహించేదానికంటే, ఆ టైంను వెచ్చించేదానికంటే మీరు ముఖ్యమంత్రి గారి దగ్గరకు పోయి ఈ ఆత్మకూరు పట్టణ అభివృద్ధికి ఎన్నో ఉన్నాయి. ఈ ఆత్మకూరు సుందరంగా మారేదానికి ఇందాక మన మిత్రులు చెప్పినట్లుగా ఈ ఆత్మకూరు పట్టణంలో సోమశిల రోడ్డు నుండి ఆర్టీసీ బస్టాండ్ దాకా పోవాలంటే వాహనదారులు కూడా భయపడుతూ వస్తున్నారు. విపరీతమైన ట్రాఫిక్, ఎంక్రోచ్మెంట్ లేదు. ఈ ఎంక్రోచ్మెంట్ చేయాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంటే అదే స్థలంలో రూములు కట్టి స్లాబులు వేసుకునేదానికి పర్మిషన్ ఇస్తున్నారని అంటే మీ పాలన గాడి తప్పిందా, లేక మీరు ప్రజల కోసం ఉన్నారా, లేక మీ స్వప్రయోజనాల కోసం మీరు ఎమ్మెల్యేగా వ్యవహరిస్తున్నారని ఆత్మపరిశీలన చేసుకోమని చెప్పి ప్రజల తరఫున సిపిఎం పార్టీగా మిమ్మల్ని అడుగుతున్నాం. మీరు అర్థం చేసుకోండి. మీరు వస్తున్నారు, పోలీసులు ట్రాఫిక్ ఆపుతున్నారు, మీకు అర్థం కావడం లేదు. ఆ ట్రాఫిక్లో ప్రజలు పడేటువంటి ఇబ్బందులు మీకు అర్థం కావడం లేదు. మీరు అక్కడ ఉన్నటువంటి బిల్డింగుల్ని ఎంక్రోచ్మెంట్ చేయాల్సింది పోగొట్టి అక్కడే మీరు స్లాబులు వేసుకునే దానికి పర్మిషన్ ఇస్తున్నారని అంటే మిమ్మల్ని ఆత్మకూరు పట్టణ ప్రజలు ఏ విధంగా అర్థం చేసుకోవాలనేటువంటిది అర్థం కాని పొజిషన్లో ఉన్నారు. ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి. మీరు అనుకుంటున్నారు ఇక్కడ ప్రతిపక్షం లేదు, ప్రజలు నా గురించి ఆలోచించడం లేదు, నేను ఏమి చేసినా కూడా చెల్లుబాటు అవుతుందని మీరు అనుకుంటున్నారు. ప్రజలు విజ్ఞులు, మీరు అది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఆ మాట ఎందుకు అనవలసి వచ్చిందంటే, యథేచ్ఛగా ఒకవైపు పాలకవర్గం, ఇంకొక వైపు నీ మంది మార్గాలు. మీకు కళ్ళ ముందు కనపడే ఎంక్రోచ్మెంట్లే మీరు తీయలేకపోతే, కళ్ళ ముందు ఉన్నటువంటి భూ ఆక్రమణలు మీరు తొలగించలేకపోతే ఇంకా ఏమి మీరు పాలన చేస్తున్నట్లు అని మేము ప్రశ్నించడానికి సిద్ధపడడానికి అవకాశం ఉంది. కనుక దయచేసి ఇప్పటికైనా ఎమ్మెల్యే గారు అయితేనేమి, మున్సిపల్ చైర్మన్ గారు అయితేనేమి, మున్సిపాలిటీకి ఉన్నటువంటి పాలక వర్గం కానీ పునరాలోచించి ఎంక్రోచ్మెంట్లని బేషరతుగా తొలగించకపోతే ఆత్మకూరు పట్టణ ప్రజల తరఫున మేము పోరాటాలకు సిద్ధంగా ఉన్నామని చెప్పి హెచ్చరిస్తున్నాం మిమ్మల్ని. మీరు దయచేసి ఇప్పటికైనా పునరాలోచించండి, ఆత్మకూరు పట్టణ అభివృద్ధికి తోడ్పడండి, మీ మంది మార్గాలను పక్కన పెట్టండి, మీకు మంచి పేరు వస్తుంది. మళ్ళా మీరు ఎంత డబ్బు ఖర్చు పెడతారని అవసరం అది లెక్కలు పక్కన పెడితే అత్యధిక మెజార్టీతో గెలిచే అవకాశం ఉంది. మీరు ప్రజలకు మంచి పని చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఎన్నికలకు సిద్ధంగా ఉండమని మీకు కోరుకుంటున్నాను.